Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయంతో మేము ముందుకు వచ్చానండి. తల్లికి వందనం పథకం. ఈ తల్లికి వందనం పథకంకి చాలా మందికి అయితే కనుక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలన్నా పిల్లలకి పడింది. కొంతమందికి ఒకరికి పడి ఒకరికి పడలేదు, కొంతమందికి తక్కువ డబ్బులు పడ్డాయి, అలాగే కొంతమందికి అసలు డబ్బులు కూడా పడలేదు అన్నమాట. అలాగే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అన్నారు. కానీ ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ చదివి ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ అయిన పిల్లలకైతే కనుక ఇప్పుడు ఎవరికీ పడలేదు మాట అండి. అంటే కొత్తగా ఒకటో తరగతిలో కానీ ఫస్ట్ స్టాండర్డ్లో చదివిన పిల్లలు ఎవరికి కూడా, జాయిన్ అయిన పిల్లలకి ఎవరికి కూడా తల్లికి వందనం పథకం పడలేదు. ఎందుకు పడలేదని ఎవరికి కూడా అర్థం కాలేదు. అయితే ఎలా పడతాయి ఏంటంటే దానికి గ్రీవియన్సీ పెట్టుకోమన్నారు. అయితే గ్రీవియన్సీ పెట్టుకోవడానికన్నా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన సమాచారం, ఈ తల్లికి వందనం పథకము ఎల్కేజీ యూకేజీ చదివి ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్లో ఎవరైతే జాయిన్ అయ్యారో గవర్నమెంట్ స్కూల్లో కానీ, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్లో కానీ, ప్రైవేట్ స్కూల్లో కానీ, ఏ స్కూల్లో జాయిన్ అయినా సరే ఆ పిల్లల యొక్క డేటాని మీరు స్కూల్లోని స్కూల్లో ఉన్న యాజమాన్యంతో ఎన్రోల్ చేయించుకోవాలన్నమాట. ఏదో మీ పిల్లల్ని ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేస్తాను వచ్చానంటే కాదండి. ఆ ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేసిన తర్వాత ఆ స్కూల్ యొక్క హెచ్ఎంని కానీ ప్రిన్సిపాల్ కానీ కలిసి ఈ స్కూల్ ఈ ఈ ఎవరినైతే జాయిన్ చేస్తారో ఆ పిల్లవాడి యొక్క డేటాని వాళ్ళు లిస్ట్లోని ఎన్రోల్ చేశారో లేదో కనుక్కోవాలి. స్కూల్లోని హెడ్ మాస్టర్ కానీ లేకపోతే యాజమాన్యంతో కానీ మీరు మాట్లాడి తల్లికి వందనం పథకంకి మన పిల్లలకి అంటే కొత్తగా ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ అయిన పిల్లలకి రావాలంటే మొదటగా ఏంటంటే స్కూల్లోని ఎన్రోల్మెంట్ చేయించుకోవాలన్నమాట అండి. జాయినింగ్ అడ్మిషన్ నెంబర్ ఇచ్చేస్తే కాదండి, ఆ పిల్లవాడి యొక్క డేటాని మనకి గవర్నమెంట్ యొక్క లిస్ట్లోనే యాడ్ అవ్వాలన్నమాట అండి. అలా యాడ్ అయిన పిల్లలకి మాత్రమే ఈ తల్లికి వందనం పథకంకి వచ్చే రెండో విడత డబ్బులు అయితే కనుక వస్తాయి. అది జూన్ ఐదో తారీఖు నుంచి జూన్ ఇరవై ఐదో తారీఖు లోపు అయితే కనుక మీకు పడతాయి అన్నమాట అండి. ఎవరైనా సరే మీ అదే కొత్తగా ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ అయిన పిల్లలకి ఎన్రోల్మెంట్ అయిందో లేదో స్కూల్కి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. ఈ రోజు సాయంత్రం లోపు అన్నారు, కానీ అది రేపు వరకు కూడా ఉంటుందని చెప్తున్నారు మనకి. రేపు సాయంత్రం లోపు మీ పిల్లల్ని ఎవరైతే ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేసుకున్నారో ఆ స్కూల్కి వెళ్ళి ఎన్రోల్మెంట్ అయిందో లేదో మీరు చెక్ చేసుకోండి. ఎందుకు అని అడిగితే ఇదే చెప్పండి, తల్లికి వందనం పథకానికి మళ్ళీ అంటే ఫస్ట్ తల్లికి వందనం పథకంకి సెలెక్ట్ అవ్వాలంటే స్కూల్లో ఎన్రోల్మెంట్ అవ్వాలని అంటున్నారండి అని చెప్పండి. ఇది సచివాలయంలో మాత్రం అవ్వట్లేదు, ఓన్లీ స్కూల్కి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. ప్రతి పేరెంట్ కూడా స్కూల్కి వెళ్ళి కనుక్కోండి. అలాగే ఎన్పిసిఐ కంపల్సరీ అయి ఉండాలండి. అలాగే తల్లి బిడ్డకి రేషన్ కార్డు ఒకటే అయి ఉండాలన్నమాట. తల్లి రేషన్ కార్డు బిడ్డ రేషన్ కార్డు ఒకటి దాంట్లోనే ఉండాలన్నమాట. తల్లి ఒకరి దాంట్లోనే చైల్డ్ ఇంకో దాంట్లోనే ఉంటే యాక్సెప్ట్ చేయరండి. అలాగే ప్రజా సాధికార సర్వే అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తల్లికి బిడ్డకి ఒకే చోట అయి ఉండాలి. తల్లికి ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిందో అక్కడే బిడ్డది కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సచివాలయంకి వెళ్ళి చేయించండి. ఇప్పుడు కూడా చేయించే అవకాశం ఉందన్నమాట అండి. ఎవరైతే తమ పిల్లలకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో లేకపోతే చేయించారో లేదో తెలియకపోతే ఒకసారి సచివాలయంకి వెళ్ళి కనుక్కోండి.
వీటన్నిటితో పాటు మీకు ఉండాల్సింది మెయిన్గా ఏంటంటే ఆధార్ ఈకేవైసీ. ఫైవ్ ఇయర్స్ నిండిపోయి సిక్స్ ఇయర్స్లోకి రాగానే ఫైవ్ ఇయర్స్ నిండిన ప్రతి బిడ్డకి కూడా ఆధార్ ఈకేవైసీ కంపల్సరీ చేయించాలి. అలాగే తల్లికి కూడా బయోమెట్రిక్ అయి ఉండాలి, ఎన్పిసి అయి ఉండాలి, అంటే ఆధార్కి బ్యాంక్కి కూడా లింక్ అయి ఉండాలన్నమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉండి స్కూల్లో ఎన్రోల్మెంట్ కానీ మీరు అయి ఉన్నట్లయితే మీరు మీ పిల్లలకు కూడా తల్లికి వందనం వస్తుందన్నమాట అండి ఈ సంవత్సరమే. అది జూలై ఐదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు లోపు అన్నమాట. సో చాలా మంది బాధపడుతున్నారు ఫస్ట్ స్టాండర్డ్కి వస్తారు కానీ రాలేదని. ఈ సంవత్సరం మీరు ఎన్రోల్మెంట్ అయ్యి మీకు కానీ తల్లికి వందనం వస్తే మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఆగే అవకాశం ఉండదన్నమాట అండి. చూడండి, ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఫాస్ట్గా మీ స్కూల్కి వెళ్ళి మీ పిల్లల యొక్క అడ్మిషన్ కాదండి, అడ్మిషన్ తర్వాత ఎన్రోల్మెంట్ అయ్యిందో లేదా గవర్నమెంట్ వెబ్సైట్లో ఎన్రోల్మెంట్ చేస్తారన్నమాట అండి. అంటే స్కూల్లో మా స్కూల్లో ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇంతమంది జాయిన్ అయ్యారు, ఈ పిల్లవాడి డీటెయిల్స్ ఇవన్నీ ఎన్రోల్మెంట్ చేస్తారన్నమాట అండి. అది అయ్యిందో లేదో కనుక్కోండి. అలా అయిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఈ అవకాశం మాత్రం మిస్ అవుతే మళ్ళీ మీకు నెక్స్ట్ ఇయర్ వరకు కూడా తల్లికి వందనం వచ్చే అవకాశం అయితే లేదు మాట అండి. ఇది చివరి అవకాశము, అందుకే అందరూ కూడా అలర్ట్గా. అలాగే టెన్త్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన పిల్లలకు కూడా రాలేదు మాట అండి. అలాంటి వాళ్ళకి కూడా డేటా వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెండో విడతలో వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట అండి. ఇదైతే మెయిన్ ఫస్ట్ స్టాండర్డ్ కోసమే వచ్చిన సమాచారం అన్నమాట అండి. ఇంటర్మీడియట్ గురించి అయితే కనుక ఇప్పటివరకు ఏమీ రాలేదు. కానీ నేను అనుకోవడం అయితే కనుక వీళ్ళతో పాటు అంటే ఆల్రెడీ కాలేజెస్ స్టార్ట్ అయిపోయి, కాలేజెస్లో ఎన్రోల్మెంట్స్ అయిపోయి, అడ్మిషన్స్ అయిపోయి, అన్నీ అయిపోయాయి కనుక సో ఇప్పుడు ఇంటర్మీడియట్ డేటా కూడా వెళ్తుంది అన్నమాట అండి. వాళ్ళకి టెన్త్ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వెళ్ళిన వాళ్ళ డేటా కూడా వెళ్తుంది కనుక ఇదే టైంలోనే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట అండి. సో ఎవరైతే మెయిన్ ఏంటంటే చూసుకోవాల్సింది ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలకి మాట అండి. సో ఫస్ట్ స్టాండర్డ్ పిల్ల చదువుతున్న పిల్లలందరికీ కూడా జాగ్రత్తగా వెళ్ళి స్కూల్లోని ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. మళ్ళీ మీకు ఇవన్నీ కూడా రెడీగా ఉంటే కనుక రెండో విడతలో మీకు వచ్చే పదమూడు వేలు మీ అకౌంట్కి డైరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదైతే కనుక లేట్గా వచ్చిందండి సమాచారం, బట్ ఏదైతేనే మా ద్వారా మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ సమాచారం అందిస్తుంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. ఎందుకంటే చాలా మంది తెలియదు మాట, మా అబ్బాయి ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చాడు, మేము స్కూల్లో జాయిన్ అయిపోయి మాకేం రావట్లేదు రావట్లేదు అని చాలా మంది అంటున్నారు కనుక ఇది ఎంతవరకైనా కొంతవరకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వెంట వెంటనే చేశాను అనమాట అండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.